కర్ణాటకలో Kamal Haasan వ్యాఖ్యల వివాదం ముదురుతోంది. తమిళం నుంచే కన్నడ పుట్టింది అంటూ Kamal Haasan చేసిన వ్యాఖ్యలపై నిరసన తెలుపుతున్నారు కన్నడిగులు. కమల్ క్షమాపణలకు కన్నడ సినీ పరిశ్రమ డిమాండ్ చేస్తోంది. కమల్ మూవీ థగ్ లైఫ్ విడుదల చేయనివ్వమని హెచ్చరిస్తున్నారు వాళ్ళు. ప్రేమతోనే మాట్లాడాను కాబట్టి క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని తనని తాను సమర్థించుకున్నారు Kamal Haasan. Thug life movie విడుదల కోసం కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు Kamal Haasan. సినిమా విడుదలకు అవకాశం ఇవ్వాలని, రక్షణ కల్పించాలని కోరారు. కర్ణాటక హైకోర్టులో రాజ్ కమల్ ఫిల్మ్స్ పిటిషన్ వేసింది. కన్నడంపై Kamal Haasan చేసిన వ్యాఖ్యలపై కర్ణాటకలో వివాదం మరింత రాజుకుంది. తమిళం నుంచే కన్నడ పుట్టింది అనే వ్యాఖ్యలపై Kamal Haasan వెనక్కి తగ్గకపోవడంతో కన్నడ సినీ పరిశ్రమ బగ్గుమంది. కమల్ తన వ్యాఖ్యలకి క్షమాపణలు చెప్పకపోవడంతో ఆయన నటించిన థగ్ లైఫ్ సినిమాని కర్ణాటకలో విడుదల చేయకూడదని నిర్ణయించారు. థగ్ లైఫ్ సినిమాపై కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్ బ్యాన్ విధించడంతో వివాదం మరింత ముదిరింది.
నువ్వు నా ప్రాణం కాపాడినోడివి, యముడికి దొరకకుండా వెనక్కి లాగినోడివి. నీ తలరాత నా తలరాత ఒకటిగా రాసినాడు. ఇక మీద నువ్వు నేను ఒకటే, చివరి వరకు.
అయితే కన్నడపై ప్రేమతోనే అలా మాట్లాడాను అంటున్నారు Kamal Haasan. థగ్ లైఫ్ సినిమా కోసం ఆయన కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. సినిమా విడుదలకు అవకాశం ఇవ్వాలని, రక్షణ కల్పించాలని ఆ పిటిషన్లో కోరారు. కర్ణాటక హైకోర్టులో రాజ్ కమల్ ఫిలిమ్స్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే Kamal Haasan క్షమాపణలు చెబితేనే సినిమా విడుదలవుతుంది అని మరోసారి ఫిల్మ్ ఛాంబర్ స్పష్టం చేసింది. ఈ నెల 5వ తేదీన దేశవ్యాప్తంగా థగ్ లైఫ్ సినిమా విడుదలకి సన్నాహాలు జరుగుతున్నాయి. కర్ణాటకలో మాత్రం ఒక సందిగ్ధత అయితే కనిపిస్తోంది.
ಎಲ್ಲಿವರೆಗೆ ಹೋರಾಟ? ಎಲ್ಲಿವರೆಗೆ ಹೋರಾಟ?
సో కర్ణాటకలో సినిమా రిలీజ్ అవుతుందా లేదా, కర్ణాటక ఫిలిం ఛాంబర్ ఏముంటోంది, వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ సిద్ధంగా ఉన్నారు. గోపికృష్ణ, ఏం జరుగుతోంది? సినిమా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఏమైనా కనిపిస్తుందా? Kamal Haasan ఏమైనా తగ్గే అవకాశం ఉందా? ఫిలిం ఛాంబర్ డిమాండ్ ఏంటి?
Yes, Thug Life movie June 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. సుమారు 300 కోట్ల ఖర్చుతో ఈ చిత్రాన్ని మణిరత్నం డైరెక్షన్లో చిత్రీకరించడం జరిగింది. అయితే ఈ ఫిలిం ప్రమోషన్లో భాగంగా ఆడియో రిలీజ్ ఫంక్షన్ సందర్భంగా మే 24న Kamal Haasan చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. తమిళ భాష నుంచే కన్నడ భాష పుట్టింది అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల కర్ణాటక సంఘాలు, ఇటు రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కూడా, ఇటు కాంగ్రెస్, బీజేపీ నేతలు కూడా దీన్ని అభ్యంతరపరచడం జరిగింది. దీని పట్ల ముఖ్యంగా Kamal Haasan చేసిన వ్యాఖ్యల పట్ల ఇటు కర్ణాటక ఫిలిం ఛాంబర్ కామర్స్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఈ థగ్ లైఫ్ మూవీని ముఖ్యంగా Kamal Haasan క్షమాపణ చెబితేనే ఈ సినిమాని విడుదల కానిస్తాం కర్ణాటకలో అని చెప్పి ఈ సినిమాని నిషేధించడం జరిగింది. అయితే దీని పట్ల Kamal Haasan కూడా స్పందించారు. నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఇటు కన్నడ అలాగే తమిళల మధ్య స్నేహ అలాగే ప్రేమపూర్వక భావాన్ని ముఖ్యంగా తెలియపరిచేందుకే నేను ఈ వ్యాఖ్యలు చేశాను, కానీ ఎక్కడా నేను కన్నడ భాషని కించపరిచేందుకు ఈ వ్యాఖ్యలు చేయలేదు అని చెప్పి Kamal Haasan వివరణ ఇచ్చుకున్నప్పటికీ కూడా ఈ మంటలు ఆగలేదు. ఎట్టకేలకు ముఖ్యంగా ఇటు Karnataka film chamber of commerce Kamal హాసన్కి 30వ తేదీ వరకు కూడా ఒక డెడ్ లైన్ విధించి క్షమాపణలు చెప్తేనే ఈ సినిమా రిలీజ్ కానిస్తాం కర్ణాటకలో అని చెప్పి ఒక డెడ్ లైన్ కూడా విధించడం జరిగింది. సో ఆ డెడ్ లైన్ ముగిసింది. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈ చిత్ర విడుదలపైన నిషేధం విధించడంతో Kamal Haasan ఇప్పుడు కర్ణాటక హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇటు Kamal హాసన్కి సంబంధించిన కమల్ రాజ్ ఇంటర్నేషనల్ ఫిలింకు సంబంధించిన ఆయన చిత్ర యూనిట్ సంస్థ కర్ణాటక హైకోర్టుని ఆశ్రయిస్తూ ఇటు Kamal Haasan చేసిన వ్యాఖ్యల్ని వివాదాస్పదం చేశారు. అక్కడ ఆయన కన్నడ భాషను కించపరిచే విధంగా ఎటువంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. కన్నడ అలాగే తమిళ మధ్య ఉన్న సోదర అలాగే స్నేహభావాన్ని ప్రేమపూర్వక వాతావరణాన్ని తెలియపరిచేందుకే ఆ విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. కానీ ఆయన కన్నడ భాషను కించపరిచే విధంగా, కన్నడిగుల మనోభావాల్ని కించపరిచే విధంగా ఆయన వ్యాఖ్యలు చేయలేదని చెప్పి ఆయన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు 5వ తేదీ ఫిలిం రిలీజ్ కాబోతుంది కాబట్టి సో ఈ చిత్ర విడుదలకు సంబంధించి ముఖ్యంగా ఏదైతే Karnataka film chamber of commerce నిషేధం విధించడం జరిగిందో దాన్ని ఎత్తివేసే విధంగా ఆర్డర్స్ ఇస్తూ, అలాగే ఈ చిత్రం ఈ తగ్ లైఫ్ అనే చిత్రం గ్యాంగ్స్టర్స్ మూవీ మణిరత్నం డైరెక్షన్లో వస్తుంది. సో ఈ సినిమా చిత్ర పరిశ్రమలకి ముఖ్యంగా స్క్రీనింగ్ కూడా భద్రత కల్పించాలి. ఇందులో కర్ణాటకకు సంబంధించిన పోలీసులను కూడా ఇంప్లీట్ చేయడం జరిగింది Kamal Haasan, అలాగే కర్ణాటక ప్రభుత్వాన్ని ఇంప్లీట్ చేయడం జరిగింది. సో ప్రభుత్వానికి కోర్టు ఒక డైరెక్షన్ ఇస్తూ తన చిత్ర విడుదలకు ముఖ్యంగా అనుమతి ఇవ్వాలని చెప్పి పిటిషన్లో పేర్కొన్నారు. అలాగే స్క్రీనింగ్ సమయంలో కూడా ఎటువంటి గొడవలు అలాగే అల్లర్లు జరగకుండా ఉండే విధంగా పోలీసులతో భద్రత కల్పించాలని చెప్పి కూడా ఇటు తన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి ముఖ్యంగా Karnataka film chamber of commerce ఏ విధంగా స్పందిస్తుంది, అలాగే కర్ణాటక ప్రభుత్వం సిద్ధరామయ్య కూడా Kamal Haasan చేసిన వ్యాఖ్యల్ని ముఖ్యంగా కొంత నొచ్చుకునే విధంగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పి ఆయన కూడా రాజకీయంగా స్పందించారు.
Okay,
ఇప్పుడు ఆయన రాజ్యసభకు రాబోతున్నారు Kamal Haasan. సో ఈ నేపథ్యంలోనే ఈ వివాదానికి సంబంధించి కర్ణాటక హైకోర్టు ఎటువంటి తీర్పిస్తుంది అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. 5వ తారీఖు ఈ ఫిలిం రిలీజ్ కాబోతుంది కాబట్టి సో రేపు ఎల్లుండిలోనే ఈ కేసు హైకోర్టులో లిస్ట్ అయ్యే అవకాశం ఉంది. తాను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పు చేయలేదు కాబట్టి చేయని తప్పుకు నేను క్షమాపణ చెప్పను అని చెప్పి Kamal Haasan అంటున్నారు.
yes,
కానీ ఖచ్చితంగా క్షమాపణలు చెప్తేనే ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు అనుమతిస్తామని చెప్పి Karnataka film chamber of commerce demand చేస్తుంది కాబట్టి సో చూడాలి కోర్టు ఎటువంటి డైరెక్షన్స్ ఇస్తుంది ఈ వివాదంలో అనేది.
yeah.